అందరికీ నమస్కారాలమ్మా. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. మోహిని ప్రతిష్టం సర్వస్వాధీన మంత్రమమ్మ ఇది. ఎంతటి మొండి స్త్రీ అయినా మీ దగ్గర రావడం జరుగుతుంది, మిమ్మల్ని కలవడం జరుగుతుంది, మీరంటే తప్పించిపోవడం జరుగుతుందమ్మా. మంత్రం ప్రతిష్టం సర్వమంగళం ఏకం నివారణం స్త్రీ పురుషం కళ్యాణం క్రూర నక్షత్రవారణం మోహిని మంత్రం ప్రతిష్టం సర్వ ఆకర్షణ మంత్రం. ఓం హ్రీం హ్రీం లలితం దేవి మమం కురుం శ్రీం మమం పద్మీం శ్రీ వశం కురుకురు ఫడక్ స్వాహ. శ్రీ వశం పరిపూర్ణం ఏకం నక్షత్ర వారణం కళ్యాణం గురునేత్రం మోహిని మంత్రం సర్వ ఆకర్షణ మంత్రం శక్తి మహిమూర్త కళ్యాణం నేక్షం. అమ్మ, మీరు విడిపోయి బాధపడే వాళ్ళు ఫోన్ చేయండి, దూరం అయిపోయి నశించిపోయే వాళ్ళు ఫోన్ చేయండి అమ్మా. మీకు మార్పు తథ్యం నేను చూపిస్తాను, నక్షత్ర వాహనం చేసి చూపిస్తాను. గురువు అని సంప్రదించండి అమ్మా. శత్రు సమస్య ఉన్న ఫోన్ చేయండి. నమో శ్రీ మాత నమో నమః.